Nooruddin furniture works and interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. తెలంగాణలోని నల్గొండ జిల్లా నల్గొండ పట్టణంలో డెలివరీ ఇవ్వబోతున్నటువంటి 13 seater corner sofa మీకు నేను ఈరోజు చూపించబోతా ఉన్నాను. మా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని డైరెక్ట్గా కాల్ చేసి తెలుసుకోగలరు. ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో కామెంట్స్ పెడితే మీ యొక్క కామెంట్కి రిప్లై ఇవ్వడం అనేది మాకున్నటువంటి సమయానుభవం వల్ల కుదరదు. ఒకసారి చూద్దాం మనం. ఇది ఒక 13 seater corner సోఫాలో 2 seater sofa cum bed మొదటగా చూస్తా ఉన్నారు. మరొక 2 seater sofa cum bed, పక్కన ఉన్నటువంటి 3 seater corner మరియు ఈ చివరికి వచ్చేటప్పటికి అదర్ సైడ్లో 3 సీటర్. ఈ యొక్క 4 seater sofa cum బెడ్లో కాలు చాపుకుని కూర్చోవచ్చు. పక్కన ఉన్నటువంటి మరొక 2 సీటర్లో కూడా సోఫా కమ్ బెడ్ ఆప్షన్ ఉంది. అది నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఒక 2 సీటర్ ఓపెన్ చేశాను. మరొక 2 seater sofa cum bed option కూడా ఓపెన్ చేశాను. ఈ 4 సీటర్ గా కాలు చాపుకునే ఒక 2 సీటర్లో వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ కూడా ఓపెన్, తల అంచుకొని గంటల పాటు హోమ్ థియేటర్ అయితే కంఫర్టబుల్గా మెడ నొప్పి రాకుండా ఒక పక్క మనం కాలు చాపుకుంటే, ఒక పక్క మనం కాలు చాపుకుంటే కంఫర్ట్, మరొక పక్క హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుంటే డబల్ కంఫర్ట్. కాలు చాపుకుంటే మనకి రిలాక్స్నెస్ ఎలాగో వస్తుంది, దాంతోపాటు మెడ నొప్పి రాకుండా ఈ యొక్క హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకుంటే రిలాక్సేషన్ అనేది ఉంటుంది. హోమ్ థియేటర్లో కానీ బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా వేసుకోవచ్చు. ఇది సోఫా కమ్ బెడ్ ఆప్షన్ చేసుకోవచ్చు. ఇది మళ్ళీ ఇలా వద్దనుకుంటే క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. దీనిలో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ హ్యాండిల్లో మెయిన్లీ ఈ మధ్య స్టోరేజ్ హ్యాండిల్ అనేది కస్టమర్లు కోరుకుంటా ఉన్నారు. బుక్స్ కానీ, పేపర్స్ కానీ, రిమోట్స్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు స్టోరేజ్ ఆప్షన్ హ్యాండిల్లో పెట్టడం జరిగింది. దాంతోపాటు వాటర్ బాటిల్స్ కానీ, కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్. ఈ 2 seater sofa cum bed option చూసారు కదా, మరొక 2 సీటర్లో కూడా sofa cum bed option, same position, same comfort, same feel అనమాట. ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుంటాం, తలాంచుకుని కూర్చుంటాం, ఎదురుగా టీవీ ఉంటే గంటల పాటు మూవీ చూస్తాం, మెడ నొప్పి రాదు, పేపర్ చదువుకోవచ్చు, ల్యాప్టాప్లో ఏదైనా జాబ్ వర్క్ చేసుకోవచ్చు. ఇది ఇలా క్లోజ్ చేశాను, ఇది కూడా క్లోజ్ చేశాను, కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఈ హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకొని తలాంచుకునేందుకు వీలుగా కంఫర్టబుల్గా ఇక్కడ కూడా హెడ్ రెస్ట్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క సీటింగ్కి బ్యాక్ హెడ్ రెస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క హ్యాండిల్ అంటే బోత్ సైడ్స్ స్టోరేజ్ హ్యాండిల్ అనేది ఇవ్వడం జరిగింది. స్టోర్ చేసుకోవచ్చు చిన్న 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 ఐటమ్స్, వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ పెట్టుకునేందుకు హోల్డర్. ఈ హెడ్ రెస్ట్ ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్. అటుపక్క ఉన్నటువంటి 9 సీటర్, ఇటుపక్క ఉన్నటువంటి 3 సీటర్, 12 సీటర్ మధ్యలో ఉన్నటువంటి కార్నర్ 13 సీటర్. ఈ కార్నర్ని చూస్తే కనుక ఇటుపక్క అటుపక్క కూర్చున్న వాళ్ళకి షో ఐటమ్స్, బేబీ డాల్స్ కానీ, బొమ్మలు కానీ, ఫోన్లు కానీ ఏదైనా పెట్టుకునేందుకు, షో ఐటమ్స్ పెట్టుకునేందుకు అలంకారప్రాయంగా కార్నర్ అనేది ఉపయోగపడుతుంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.